కార్తీక మాసం సందర్భంగా దేవరంపాడు శ్రీ నేతి వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం వద్ద పిడుగురాళ్ల పట్టణ మేర దర్జీ సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహించిన మేర కార్తీక వన సమారాధన మహోత్సవ కార్యక్రమంలో gurajala శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేర సంఘం దర్జీ కుల సంఘ పెద్దలు పాల్గొని శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారికి ఘన స్వాగతం పలికారు.
పిడుగురాళ్ల పట్టణ తెలుగుదేశం పార్టీ
వృత్తి నైపుణ్యంలో శిక్షణ ఇప్పించి వాళ్ళ చదువుకున్న దానికి ఒక మంచి ఉద్యోగాలు కూడా ఇప్పించే కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం అధికారం లేనప్పుడే ఫిబ్రవరిలో gurajala లో మనం జాబ్ మేళా పెట్టాం. ఆ రోజు 300 మందికి జాబ్స్ ఇప్పించాం. 50 నేషనల్ కంపెనీలు దాంట్లో పార్టిసిపేట్ చేశాయి. సో ఇప్పుడు కూడా మనం చూస్తే అధికారంలో ఉన్నాం కాబట్టి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని కూడా మనం తీసుకుందామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కమ్యూనిటీ హాల్, అదేవిధంగా దాన్ని కూడా స్థలం కేటాయించడం, నిధులు కూడా కేటాయించమని అడిగారు. తప్పకుండా అది కూడా మనం స్థలం కూడా ఉంది కేటాయించి దాన్ని కూడా నిధులు కూడా ఇస్తాం. మీరు కమ్యూనిటీ తరఫున ఒకసారి వస్తే అధికారులను పిలిపించి వాళ్ళని మీకు అటాచ్ చేసి స్థలం ఫండ్స్ కూడా ఇచ్చి మీకు కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాబోయే హౌసింగ్ స్కీమ్లో అది కూడా ఇల్లు లేని వాళ్ళకి కానీ పట్టాలు లేని వాళ్ళకి కానీ దాన్ని కూడా మనం ప్రయారిటీ ఇస్తాం. 6,000 ఇల్లు మనం టిడ్కోలో తెస్తే 80% మనం పూర్తి చేస్తే 20% కూడా పూర్తి చేయకుండా 5 సంవత్సరాలు అలానే పెట్టారు. అవి కూడా త్వరగా పూర్తి చేసి పేదవాళ్ళకి అవి కూడా ఇప్పించడం జరుగుతుందని చెప్పి కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాను. మీరందరికీ నేను ఒకటే చెప్తున్నాను, ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందాలి, మనందరం కూడా మన మన వృత్తుల్లో ముందుకెళ్ళాలి. ఆ పరమశివుడు ఆశీస్సులు, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మనందరి కుటుంబాల్లో ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా నా అవసరం మీకు ఎప్పుడు వచ్చినా మీ సోదరుడిగా నన్ను భావించి ప్రతి పని కూడా చెప్పండి. తప్పకుండా అన్ని సమస్యల పరిష్కారానికి నేను మీకు చేదోడు వాదోడుగా ఉంటాను, అండగా ఉంటానని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ ఒక మంచి కార్యక్రమాన్ని పెట్టుకొని కమ్యూనిటీ తరఫున మరి మంచి వాతావరణంలో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకొని నన్ను కూడా ఆహ్వానించి నాకు కూడా దీంట్లో భాగస్వామ్యం కల్పించిన మీ అందరికీ, కుల పెద్దలందరికీ, అదేవిధంగా మహిళా తల్లులందరికీ పేరు పేరున ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్.